Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు జులై నెలలో పెరిగేటటువంటి డిఆర్ ఎంత, డిఆర్ బకాయిలు ఎన్ని విడతలలో, ఒక్కొక్క విడతలో ఎంత అమౌంట్ వస్తుంది అనే విషయాన్ని మనం ఒకే క్లిక్ ద్వారా తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా మిత్రులారా ఏపీ పెన్షనర్లకు సంబంధించి మనకి జులై నెలలో పెరిగేటటువంటి డిఆర్ అనేది ఎంత పెరుగుతుంది, ఆ డిఆర్ బకాయిలు అనేది మనకి మూడు విడతల్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ మూడు విడతల్లో ఎంత వస్తాయో ఒక్కొక్క విడతలు అని చెప్పేది మనం తెలుసుకునే దానికోసంగా ఒక లింక్ అయితే ఇవ్వటం జరిగింది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ని ఇలా మనము టచ్ చేసినట్లయితే మిత్రులారా, ఆ విధంగా ఓపెన్ చేసి ఆ లింక్ని టచ్ చేసి ఓపెన్ చేసినట్లయితే మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా రావటం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎంటర్ బేసిక్ పెన్షన్ అని ఉంది కదా ఆ ఎల్లో కలర్లో, దానిపైన మనము పెన్షనర్ యొక్క బేసిక్ అనేది మెన్షన్ చేయాలి. ఉదాహరణగా ఇక్కడ ఇప్పుడు నేను ఒక యాభై వేలు బేసిక్ పెన్షను అని ఎంటర్ చేసి చేశాను అనుకోండి. చేసిన తర్వాత ఇక్కడ కింద రెడ్ కలర్లో క్యాలిక్యులేట్ అని ఉంది కదా, దానిపైన క్యాలిక్యులేట్ అని పైన టచ్ చేసినట్లయితే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మన యొక్క బేసిక్ పెన్షన్ యాభై వేలు, న్యూ డిఆర్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్రకారం పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు, ఓల్డ్ డిఆర్ ముప్పై పాయింట్ జీరో త్రీ ప్రకారం పదిహేను వేల పదిహేను వేల పదిహేను, డిఫరెన్స్ వచ్చి పద్దెనిమిది వందల ఇరవై. అంటే పెన్షను జూలై నెల పెన్షన్తో కలిపి పద్దెనిమిది వందల ఇరవై రావటం జరుగుతుంది. అలా కాకుండా మూడు విడతల్లో కలిపి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై వస్తుంది బకాయిలు మిత్రులారా. ఇది అంటే బకాయిలు అనేది మనకు రావాల్సినటువంటి బకాయిలు అనేది మూడు విడతల్లో ఇవ్వటం జరుగుతుంది. మూడు వేల విడతల్లో కలిపి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై. అందులో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఏడు వేల రెండు రెండు వందల ఎనభై, తర్వాత సెకండ్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఏడు వేల రెండు వందల ఎనభై, థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదున ఏడు వేల రెండు వందల ఎనభై అని చెప్పి ఇట్లా మనకు మూడు విడతల్లో రావాల్సినటువంటి బకాయిలు కూడా ఇక్కడ క్లియర్గా రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ స్టే ఈ స్టేట్మెంట్ అనేది మనకి కనుక డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ స్టేట్మెంట్ అని ఉంది కదా, దానిపైన టచ్ చేసినట్లయితే మన యొక్క ఈ డీటెయిల్స్ అంతా కూడా డౌన్లోడ్ కావటం కావటం జరుగుతుంది మిత్రులారా.